ఒకప్పుడు Jagan అంటే నమ్మకానికి అమ్మలాంటోడు అనేది, అలాగే నమ్మారు Jagan. ఇప్పటికీ నమ్ముతున్నారు చాలా మంది. ఇప్పటికీ 40% మంది ఓట్లు వేశారు అంటే Jagan కి నమ్మబట్టే. Jagan మీద నమ్మకం ఇంకా అలాగే ఉంది అనుకుంటున్నారు Jagan. ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలనుకుంటున్నారు Jagan. అందుకే మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చి తీరుతాం అంటున్నారు. అయితే ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజల్లో నమ్మకం సన్నగిల్లుతోంది అనే చర్చ అయితే నడుస్తోంది. సంబంధించి నమ్మకం నిలబెట్టుకునే పని ఇంకా ఎందుకు మొదలు పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు అనేది. ఎందుకంటే గడిచిన 10 నెలల కాలంలో చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకోవాలి ప్రతిపక్ష హోదాలో, ప్రతిపక్షంలో ఉండి అనేది, ఇక Jagan జనంలోకి రాకపోవడం అనేది ఇప్పుడు అతిపెద్ద మైనస్ అవుతుంది. Jagan గతంలో అంటే 2014లో అయితే ఓటమి వెంటనే సరే ప్రజల్లోకి వచ్చేసారు, పర్యటనలు చేస్తూ నాయకులకు ఇటు క్యాడర్కి హుషారు తెప్పించారు. కానీ ఈసారి మాత్రం అలా ఏమీ లేదు. అసలు ఏ వ్యూహం ప్రకారం ముందుకెళ్తున్నారో కూడా క్యాడర్ కూడా అర్థం కావట్లేదు. కానీ పార్టీ మాత్రం స్తబ్దు, ఎవరు ఏం మాట్లాడట్లేదు. పార్టీలో ఉండలేక నేతలు ఎవరికి వాళ్ళు సైలెంట్గా జారుకుంటున్నారు. వైసీపీకి జనాదరణ లేదు అన్న ఆలోచనతో కూడా కొందరు పార్టీకి గుడ్ బై చెప్పేస్తున్నారు. Jagan ఈ విధంగా ఉంటారని, ఆయన బయటికి రారు అని అసలు భావించలేదు అనేది కొంతమంది చెప్తున్నారు. అలాగే క్యాడర్ ఇప్పుడు లీడర్ ఉత్సాహం లేకపోగా ఎందుకు వచ్చిన ఇబ్బంది అని కూడా వైసీపీ శిబిరం నుంచి పక్కకు కొంతమంది. అయితే ఏ పార్టీ అయినా జనంలోకి వెళ్ళాలి, బలం చూపించుకోవాలి, అప్పుడే నాయకులైనా మరెవరైనా. భారీ ఓటమి తర్వాత వైసీపీ పరిస్థితి ఏంటి అనేది Jagan అయితే తాము మళ్ళీ 2029లో అధికారంలోకి వస్తామని చెప్పి నిబ్బరంగా ఉన్నారు. ఆయనకు ఉన్న ఆ నమ్మకం క్యాడర్లో కనిపించట్లేదట, క్యాడర్లో లేదు. దాంతో ఇప్పుడు క్యాడర్ కూడా సైలెంట్గా అంత పక్కకి వెళ్తున్నారు. కాకపోతే అతి త్వరలోనే జనంలోకి వస్తారు Jagan, క్యాడర్ను కలుసుకుంటారు, సమస్యలు తెలుసుకుంటారు, అలాగే పార్టీకి సంబంధించిన భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తారు. ఓపిక పట్టండి అని చెప్తున్నారు. కానీ ముందు ఇమీడియట్గా యాక్షన్ ప్లాన్ కనుక సిద్ధం చేయకపోతే, Jagan మీద నమ్మకం పూర్తిగా సన్నగిలితే ఆ తర్వాత వచ్చే ఉండదు అనేది కొంతమంది రాజకీయ విమర్శకులు చెప్తున్నారు.